ఒక ఊరిలో అర్జున్ అనే అబ్బాయి ఉండేవాడు. అతను చదువుల్లో చాలా తెలివైనవాడు. కాని సమయాన్ని సరిగ్గా ఉపయోగించేవాడు కాదు. స్నేహితులతో ఆడటం, ఫోన్లో గేమ్స్ ఆడటం, అనవసరమైన మాటల్లో గడిపేవాడు. తల్లిదండ్రులు ఎన్నోసార్లు సమయాన్ని విలువగా తీసుకోవాలని చెప్పినా అతను పట్టించుకోలేదు. ఒకరోజు వార్షిక పరీక్షా ఫలితాలు వచ్చాయి. అర్జున్ తక్కువ మార్కులు తెచ్చుకున్నాడు. తల్లి, తండ్రి నిరాశగా చూసే దృశ్యం అతనికి కళ్లముందు తేలిపోతోంది. అతను తాను చేసిన పొరపాటును అర్థం చేసుకున్నాడు. కాని మారడానికి ఎలా ప్రారంభించాలో తెలియలేదు. రాత్రి తాతగారిని చూసి తన సమస్య చెప్పుకున్నాడు. తాతయ్య చిరునవ్వుతో చెప్పాడు, సమయం నదిలో ప్రవహించే నీటిలాంటిది. ఒక్కసారి పోతే తిరిగి రావడం అసాధ్యం. అందుకు ఉదాహరణగా ఒక రాజు కథ చెప్పాడు. విక్రమ్ అనే రాజు ధనికుడు, బలవంతుడు. కాని అతనికి ఒక చెడ్డ అలవాటు, తరువాత చేయాలి అనే స్వభావం. ఒక మహర్షి వచ్చి హెచ్చరించాడు, మీ వద్ద అన్నీ ఉన్నా సమయం వృధా చేస్తున్నావు. ఒకరోజు పశ్చాత్తాపపడతావు. కాని రాజు నవ్వి, నాకు ఇంకా సమయం ఉంది అని అన్నాడు. కాలక్రమంలో రాజు ముసలి అయ్యాడు. ఆరోగ్యం క్షీణించింది. ప్రజలు తిరుగుబాటు చేశారు. అప్పుడు తన తప్పును గ్రహించి మహర్షిని వెతికాడు. కాని అతను కనిపించలేదు. తను ఎంత ప్రయత్నించినా సమయాన్ని వెనక్కు తిప్పలేకపోయాడు. కథ విన్న అర్జున్ లోతుగా ఆలోచించసాగాడు. తాతయ్యను చూసి అడిగాడు, ఇప్పటికైనా మారగలనా? తాతయ్య చిరునవ్వుతో, ఈ క్షణం నుండే మారాలని నిర్ణయించుకుంటే విజయం నీవే అన్నాడు. ఆ రోజునుంచి అర్జున్ తన సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలని నిశ్చయించుకున్నాడు. తన పనులకు సమయాన్ని కేటాయించుకున్నాడు. గేమ్స్ తగ్గించి క్రమశిక్షణ అలవర్చుకున్నాడు. తదుపరి పరీక్షల్లో అగ్రస్థానం సాధించాడు. తరువాత గొప్ప వ్యాపారవేత్తగా మారి అందరికీ స్ఫూర్తిగా నిలిచాడు. సమయాన్ని సరిగ్గా వినియోగించుకుంటే విజయం ఖాయం.